మన కుర్రోళ్ళు 20 ఏళ్ళోళ్ళు ఏమన్నావు చెప్పు?
20 సంవత్సరాలు దాటిన తర్వాత గాలి తిరుగులకు అలవాటు పడుతున్నారు చాలా మంది మన హిందూ కుర్రాళ్ళు.
ఎవరు మన కుర్రోళ్ళు? ఆ,
కానీ వీళ్ళ తపన ఉద్యోగం చేయాలనే ధ్యాసలో ముడ్డి కింద 30 సంవత్సరాలు తెచ్చుకుంటున్నారు.
ఉమ్.
ఆ తర్వాత వీళ్ళు ఉద్యోగానికి పనికిరారు, చేతి పనికి పనికి రావట్లేదు,
అలాగే పెళ్ళికి కూడా పనికిరాదు.
దీనికి పనికి రాకుండా పోతున్నారు. ఒకళ్ళ దగ్గర 30 సంవత్సరాలు దాటిన తర్వాత ఒక వ్యక్తి దగ్గర ఏదైనా పని నైపుణ్యం నేర్చుకోవాలని పోతే వాడు కసు కూర్చోమని చెప్తాడు, తీరమ్మని చెప్తాడు.
అవును,
అలాంటి వీళ్ళకు నచ్చవన్నమాట. నచ్చనప్పుడు మిగతా 30 సంవత్సరాలు వేస్ట్ అయిపోతుంది వీళ్ళకు, అంటే తెలుసుకోలేకపోతున్నారు.
జీవితమే వేస్ట్ కదా.
ఆ జీవితమే వేస్ట్ అయిపోతుంది. భార్యను సాకలేడు, పిల్లల్ని చదివించలేడు, పిల్లల్ని సాకలేడు. ఇలా తల్లిదండ్రుల ప్రమేయంతో 20 సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లల విద్యాభ్యాసం గురించి తల్లిదండ్రులకు కొంత అవగాహన ఉంటది. స్వామి ఏమన్నా తప్పుగా చెప్తున్నానా?
తప్పుంటే మధ్యలో రాను.
సరే సరే స్వామి. అదే 20 సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లల ప్రవర్తన తల్లిదండ్రులకు అర్థమవుతుంది. వీడు బాగుపడతాడా బాగుపడడా, చదవగలడా చదవలేడా. చదవలేడు అని తల్లిదండ్రులకు ఎప్పుడైతే అనిపిస్తుందో ఒక మంచి టెక్నీషియన్ వర్క్ అన్నమాట. అంటే ఏసీ మెకానిజం కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, హార్డ్వేర్ కానీ, సాఫ్ట్వేర్ కానీ, అంటే ఉత్తరోత్తర పనికొచ్చే కొన్ని కోర్సులు స్వామి.
ఏ కప్ ఇచ్చేనా నాన్న? Thank you నాన్న, సారీ నాన్న.
ఇలాంటివి మీరు మీ ఉపన్యాసంలో ఇది కూడా ఒక్కసారి తల్లిదండ్రులకు అర్థమయ్యే భాషలో చెప్తే కొంతమంది అన్నా బాగుపడతారని నా ఆశ స్వామి.
ఇప్పుడు మేము ఇక్కడ వాళ్ళు ఏదో టీ తాగడానికి నాకు పాలు తీసుకొచ్చారు.
స్వామి స్వామి
కారులో కూర్చున్నాను హైదరాబాద్లో.
స్వామి
గొర్రెలు నా మీద ఏదో కేసు పెడితే స్టేషన్కి వెళ్తూ దారిలో ఆగాము.
స్వామి. ఓకే సార్.
ఈ కారు ఆపిన ఎదురుగా మజా పాన్ షాప్ అని ఉంది, చిన్న షాపు.
స్వామి.
దాని నిండా సిగరెట్ పెట్లు, గుట్కాలు, కిల్లీలు. చిన్న షాపు, చిన్నదంటే ఒక కారు నిలబెడితే ఎంత ఉంటుందో అంత చిన్నదే.
అంటే 4x4 లేదంటే 5x5 లో ఉంటుంది షాపు.
అంతే. 4 బై నిలువు 10 ఉండొచ్చు, 8, అడ్డం 4 ఎంతో అంతే.
ఓకే సార్.
ఇంత చిన్న షాపు, అతను టోపీ పెట్టుకుని పని చేసుకుంటున్నాడు. ఆ షాపు అతను జీవిస్తున్నాడు.
ఓకే స్వామి.
అంటే అతనికి ముస్లింలా జీవించడం ముఖ్యం, అందుకని ఏదోలా పనిచేస్తాడు, ఏదో పని చేస్తాడు.
అవును.
కానీ మనోడికి అసలు ఇందులో జీవించాలి అనే కాన్సెప్ట్ ఏం లేదు, ఏదోలా జీవించేయాలి కాబట్టి ఆడికి ఉద్యోగమే కావాలి,
అవునవును.
దానికోసం ఎదురు చూస్తాడు. ఇప్పుడు నాకు నిన్న ఎవరో మెసేజ్ పెట్టారు అమెరికా నుంచి, అమెరికా నుంచి మెసేజ్ పెట్టారు.
ఆ,
ఆ మెసేజ్ ఏంటంటే, సార్ ఇక్కడ చాలా క్రిసిస్ నడుస్తుంది, చాలా ప్రాబ్లం నడుస్తుంది,
ఆ, ఆ,
ఉద్యోగాలు ఉన్నవన్నీ ఊడిపోతున్నాయి అన్నారు.
ఆ,
పూర్వం కులవృత్తికి సాటి లేదు గువ్వల చెన్న అని ఒక మాట ఉండేది.
ఆ,
సో మన వాళ్ళు ఉద్యోగాలు మాత్రమే చేస్తాము అని వైట్ కాలర్ జాబ్కి అలవాటు పడిపోయి
ఆ. అవునవును స్వామి.
ఇంకేదీ పని చేయకపోవడం వలన
ఆ,
వాళ్ళు అన్ని పనులు నేర్చుకుని మొహమాటం లేకుండా అన్ని పనుల్లో వాళ్ళే ఉండి, మొన్న ఎక్కడికో వెళ్తే మార్కాపురంలో వాళ్ళు ఏదో పంబ్లింగ్ వర్క్ ఏదో ఇక్కడ అంతా వాళ్ళేనండి అన్నాడు.
ఆ, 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 ఆ.
నేను అన్నాను, రేపు పొద్దున్న మీకు అల్లుడు కూడా వాడే అని చెప్పా.
మంచి మాట చెప్పారు స్వామి.
మరి అంతే కదా.
తెలియకట్లా వాళ్ళకి తెలియట్లా.
ఇప్పుడు ఇంకో విషయం, నిన్న ఓ పిల్లోడు మెసేజ్ పెట్టాడు, ఏదో జాబ్ చేస్తున్నాడు, మాకు పిల్లని ఇవ్వట్లేదు,
ఆ, ఆ, ఆ,
చిన్న చిన్న ఉద్యోగాలు అయితే మాకు పిల్లని ఇవ్వట్లేదు,
ఆ,
మాకు ఎలా
ఆ,
వాళ్ళు పిలుస్తున్నారు, నువ్వు మారిపోతే మా దాంట్లో పిల్లనిచ్చి చేస్తామంటున్నారు, నేనేం చెయ్యాలి అని అడిగాడు.
ఆ, ఆ. ఓకే. ఆ.
మీకు అర్థమవుతుందా?
అర్థమవుతుంది, అర్థమవుతుంది స్వామి.
సో మనకి ఎంతోమంది గొప్ప పురుషులు మహాత్ములు పుట్టిన నేలలో పుట్టాం.
అవును స్వామి.
ఎన్నో గొప్ప గొప్పవి కలిగినటువంటి శక్తి కలిగిన వాళ్ళం.
ఆ,
అయితే ఇవేది మనకు వంట పట్టక,
ఆ,
మన అనేదాన్ని మనం పట్టించుకోక
ఆ.
ఘనమైనటువంటి చరిత్రను కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
అవును స్వామి, వాస్తవం.
ఇప్పుడు ఎన్నాళ్ళు అతను ఓపెన్గా చెప్పాడు ఓవైసీ,
ఆ,
ఏం చెప్పాడంటే, మోడీ హమేషా నై రహేగా,
ఆ,
యోగి హమేషా నై రహేగా,
ఆ,
వాళ్ళు ఏటెళ్ళకాలం ఉండరు
ఆ.
అంటే వాళ్ళకి ఒక కళ ఉంది నాన్న, వాళ్ళకు ఒక కళ ఉంది.
అవును స్వామి.
మీరు గమనించండి, ఆ ముస్లిం స్త్రీ ఆ దేశ ప్రధానిగా ఉన్న ఆవిడికి కష్టం వచ్చింది.
ఆ, ఆ, ఆ,
56 ముస్లిం దేశాలుంటే ఆవిడ ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా, ఎక్కడికి వచ్చింది ఆశ్రయానికి?
ఆ. అవును, వెళ్ళొచ్చు. భారత్కే వచ్చింది.
మరి పోనీ మనం ఊహిద్దాం, పాత బస్తీకి మన సంధ్య అక్క కానీ, ఇంకో అక్క ఉండాలి ఎవరు, మానవ హక్కుల అక్క,
ఆ, ఆ,
దేవి.
దేవి అక్క కానీ, వీళ్ళు అర్ధరాత్రి ఎప్పుడైనా పాత బస్తీకి వెళ్ళి ఆశ్రయాన్ని పొంది సుఖంగా ఉండగలరా?
ఆ, ఆ. వెళ్తారు కానీ ఇంక రాలేరు స్వామి వాళ్ళు.
మరి నువ్వు ఎప్పుడు చూసినా మా మీద పడి వాగుతావు నువ్వు.
ఉమ్,
నేను చక్కగా బట్టలు వేసుకోవాలమ్మా అని అన్నాను. నువ్వు నాతో ఏం మొదలెట్టావు ఇప్పుడు?
ఆ.
నువ్వు మొదలుపెట్టిన ఆడపిల్లలో డ్రెస్ అదేనా?
అదే అదే స్వామి.
అలా నేను ఎప్పుడో అడిగా నా ఉపన్యాసాల్లో, ఇంటర్వ్యూలో చెబితే ఈ దేవి అక్క అందే, అంటే గంగిరెద్దులు అలంకరించుకోవాలా అంది.
ఆ, ఆ, ఆ,
ఇలా అన్న దేవి అక్క ఎండాకాలం పైనుంచి కిందకే గోని పట్టా ఎందుకు అని ఎందుకు అనలేదు?
ఆ, ఆ.
అడిగేవాళ్ళకి అడిగేవాళ్ళు లేకేనా? ఇప్పుడు కలకత్తాలో అమ్మాయిని ఓ 10-15 మంది పందులు నాశనం చేసినాయి కదా,
అవునవును స్వామి.
దాని గురించి అక్క ఏమన్నా మాట్లాడిందా?
ఏం మాట్లాడాల?
ఎందుకు మాట్లాడదు? ఇంటర్వ్యూ చేయరా? ఈ టీవీ కొడుకులు ఏం చేస్తున్నారు?
ఉమ్.
ఎల్రా వాళ్ళంతా ఐద్వా అంటే ఏంటండి, మహిళా హక్కులేనా?
అంతే కదా స్వామి.
మరి మాట్లాడరా, చచ్చిపోయిన అమ్మాయి మహిళ కాదా?
ఆ,
టీవీలోకి లేదా?
నేను మాట్లాడేసాను స్వామి, నన్ను తిట్టకండి.
నేను మనుషుల గురించి మాట్లాడు.
స్వామి.
వెనకాల ఒక ఆవిడ ఉండి నేను మాట్లాడాను నన్ను తిట్టకండి అంటుంది. నేను ఇక్కడ డిస్కషన్ మనుషుల గురించి కాదులే అమ్మ అని చెప్పాను.
ఆ, ఆ,
అది నాన్న. కాబట్టి ఈ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, ఈ కంపునిస్టు బ్యాచ్, వీళ్ళు మాట్లాడాలి.
స్వామి. ఆ,
వీళ్ళు మాట్లాడితే సెట్ అవుద్ది నాన్న.
అవునా
నేను ఈ విషయాలు మాట్లాడతాను నాన్న, నువ్వు చెప్పినవి. ఒక గుడ్ న్యూస్ చెప్పి పెట్టేస్తాను.
సరే.
పొద్దున్న ఎవరో పిల్లలు, ఆడపిల్లలు ఎక్కడో వికారాబాద్ జిల్లానో నిజామాబాద్ జిల్లానో
ఆ, ఆ,
కనబడట్లేదు అని ఓ ఫ్లెక్సీ తగిలిస్తున్నారు.
ఆ,
అయ్యో ఎవరన్నా తప్పిపోయారేమో అనుకున్నాను నేను.
ఆ,
ఎంత బాగుందంటే ఆ ఫ్లెక్సీ.
ఆ,
సాంప్రదాయ వస్త్రాలు కడిగిన ఆడపిల్ల కనబడట్లేదు.
ఆ,
ఆ ఫ్లెక్సీని గొల్ల ముందు వాళ్ళే కడుతున్నారు పిల్లలు, ఆడపిల్లలు.
ఆ,
మన గాజులు, మన బొట్టు, మన సాంప్రదాయం మర్చిపోవద్దు, గుడికి వచ్చినప్పుడు అలా రండి, ఎక్కడికి వెళ్ళినా అలా ఉండండి అని వాళ్ళు ఆ ఫ్లెక్సీ కడుతున్నారు గుడి ముందు పిల్లలు.
ఆ, ఆ.
సంతోషం కదా.
సంతోషం స్వామి.
కాబట్టి నువ్వు కూడా గుడి ముందు అలాంటివి కట్టించే ఏర్పాట్లు చేయి, ఓకేనా?
తప్పకుండా స్వామి, వస్తాం స్వామి.
హలో,
సాంప్రదాయాన్ని పాటిద్దాం, సనాతన ధర్మాన్ని రక్షిద్దాం.
సరే స్వామి.
ఇదే మాటతో ఫ్లెక్సీ చేసి సాంప్రదాయ వస్త్రధారణతోనే గుళ్ళో ప్రవేశిద్దాం.
ఒకసారి మన మన ఒకసారి
ఉం.
తల్లుల్లారా, ఆడపిల్లల్లారా, మా చెల్లెల్లారా, ఓకే,
మాట్లాడండి. చెప్తాను, మా ఫ్రెండ్ అని అమెరికా. స్వామి,
తప్పకుండా పెడతాం స్వామి.
ఇది చెయ్యి అమ్మ.
స్వామి, అమెరికా నుంచి.